అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ప్రియమైన ధార్మిక సోదరులారా, హ్యాపీ New Year, నయాసలో ముబారక్ ఇలాంటి వాక్యాలు చెప్పడం ఖురాన్ మరియు హదీసులో ఎక్కడ కూడా ఆధారం లేదు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు. అబూ దావూద్ హదీసు గ్రంథం ఫోర్ జీరో త్రీ వన్ హదీస్ నెంబర్. ఎవరైతే ఇతర జాతులని, ఆ జాతుల పద్ధతులని, ఆ సాంప్రదాయాన్ని అనుసరిస్తారో అతడు వారిలోని వారిగానే పరిగణించబడతాడు, ముస్లిం కాజాలడు అని ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. ప్రతి సంవత్సరం సంవత్సరం ముగిసిపోయి కొత్త సంవత్సరం ప్రారంభమైనప్పుడు ప్రవక్త వారు, సహబాలు ఎన్నడూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు కానీ, ఆ మొదటి తారీఖున సెలబ్రేట్ చేసుకోవడం కానీ ఎన్నడూ కూడా అలాంటి బిదాతులు ప్రవక్త వారు, సహబాలు చేయలేదు, చేయమని మనకు అనుమతించలేదు. కాబట్టి ప్రేమైనటువంటి ధార్మిక సోదరులారా, ఆలోచించండి. ఈ జనవరి first, December thirty first night ఈ నూతన సంవత్సర వేడుకలు చేసుకోవడం ముస్లింల యొక్క సాంప్రదాయం కానే కాదు. కాబట్టి ఇలాంటి బిదాతులకి, దురాచారాలకి దూరంగా ఉండటం ప్రతి ముస్లిం యొక్క బాధ్యత. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇలాంటి దురాచారాల నుండి మనందరినీ కూడా రక్షించుగాక. అమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.